నమస్తే, ఏకలవ్య న్యూస్ కి స్వాగతం. భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడవసారి ఆదివారం ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కుప్పంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. కుప్పం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన, ఎంఆర్పీఎస్ మొదలైన ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకుని భారత ప్రధానిగా నరేంద్ర మోదీ మరియు ఎన్డీఏ కూటమికి చెందిన నాయకులు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా బోలో భారత్ మాతాకి జై, నరేంద్ర మోదీ జిందాబాద్, చంద్రబాబు నాయుడు జిందాబాద్, పవన్ కళ్యాణ్ జిందాబాద్ నినాదాలు చేస్తూ బాణసంచా కాలుస్తూ మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం కుప్పం ఆర్టీసీ బస్టాండ్ నుండి ఎంఆర్ రెడ్డి సర్కిల్ వరకు భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు BJP Ramakrishna, Shivashankar, BV Naresh, Raj Kumar, VG Pratap మరియు తులసినాథ్, దేవరాజ్ మాదిగ, మంజునాథ్, పాండు, చంద్రశేఖర్, వడివేలు సురేష్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై, జై హింద్.
భారత్ మాతా కీ జై.
ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు. ఎందుకంటే మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు, ప్రియతమ నేత మన నరేంద్ర మోడీ గారు ఈరోజు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో ఇక్కడ ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గట్టిగా ఇక్కడ చూస్తున్నారు. ఇక్కడ పటాకాయలు కాలుస్తూ, స్వీట్లు పంచుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఎందుకంటే అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన భారతదేశము ప్రపంచ పటంలో ముందుంటుంది అనేది అందరికీ గట్టిగా విశ్వాసము. అదేవిధంగా ఆ విశ్వాసాన్ని ఆయన ఈ 10 సంవత్సరాల్లో కూడా ఒక దశాబ్దం పాటు పాలించి మన భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలిపెట్టిండేది అది మనం చూసాము. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా భారతదేశం మొత్తాన్ని కానీ రాష్ట్రంలో మన ఎన్డీఏ కూటమి కానీ 12వ తారీఖున మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మా అధ్యక్షులు జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా ఎన్డీఏ కూటమిలో భారతదేశంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధి కూడా ముందుండి ఖచ్చితంగా అగ్రస్థానం నిలుస్తుందని మా పూర్తి విశ్వాసం. ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క తెలుగువాడు అది విశ్వాసాన్ని నమ్మి ఓటేశారు కాబట్టి ఈరోజు అత్యధిక మెజారిటీతో మనం ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాము. రానున్న రోజుల్లో అందరికీ మంచి రోజులు వస్తుంది. ఈ రోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంలో మేమందరూ కూడా పండుగ వాతావరణం జరుపుకుంటున్నాము. ప్రతి భారతీయుడు కూడా పండుగ వాతావరణం జరుపుకుంటూ ఈ రోజు మంచి ఆనందోత్సవంలో ఉన్నారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి కుప్పం జనసేన పార్టీ తరఫున పాదాభివందనాలు చేస్తూ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాము, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలో పండుగ వాతావరణం నెలకొనింది. ఏమంటే నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మన 12వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేయబోతున్నారు. ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో, మా అధ్యక్షురాలు పురంధేశ్వరి మేడం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ శుభ సందర్భంలో ఎన్డీఏ కూటమి మిత్రపక్షాల తరఫున కేంద్రంలో ప్రధానమంత్రి ఈరోజు ఈ సందర్భంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి కుప్పంలో కూడా సంతోషంగా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అయితే ఏమి, జనసేన కార్యకర్తలు అయితే ఏమి, టీడీపీ కార్యకర్తలు అయితే ఏమి సంతోషంగా పటాకులు కాల్చుకుంటూ స్వీట్లు పంచుకుంటూ ఉత్సాహంగా ఇదే సందర్భాన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా డెవలప్మెంట్ అయితేనేమి, ఉద్యోగం అయితేనేమి అన్నీ సమకూర్చి మంచి ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పి అందరూ నమ్ముకుంటూ ఈరోజు అందరూ శుభ సందర్భం సంబరాలు వేడుక చేసుకుంటున్నారు. ముఖ్యంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దేశంలో రక్షణ అయితేనేమి, రక్షణ విషయంలో కానీ దేశం అభివృద్ధి పరంలో ముందుకు సాగిపోతుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
ఈరోజు మన భారత ప్రధానిగా మూడోసారి ముచ్చటగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడం భారతదేశం అంతా కూడా ఈరోజు సంబరాల్లో చేసుకుంటున్న తరుణం. ఎందుకంటే గత 10 సంవత్సరాలు ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ పోయినా భారతదేశంలో ఈరోజు కరోనా ఎక్కువగా వచ్చిన సమయంలో కూడా భారతదేశాన్ని ముందుండి నడిపినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు రెండు కళ్ళులాగా జరపడం జరిగింది. కాబట్టి మూడోసారి కూడా ప్రజలు ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున ఈరోజు భారీ మెజార్టీగా నాకు తెలిసి బహుశా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు రికార్డు సృష్టించారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు మళ్ళీ అభివృద్ధి పథకంలో నడుస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వందే మాతరం, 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 వందే మాతరం. ప్రపంచంలోని అగ్రశ్రేణి నాయకులలో అత్యంత అరుదైనటువంటి నాయకుడు, భారతదేశంలో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఈ మహోన్నత ప్రజా నాయకుడు నెహ్రూ గారి తర్వాత మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి అయినటువంటి శుభ సందర్భంలో కుప్పంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజారాజ్యం జనసేన నాయకులు వీళ్ళందరూ కలిసి ముగ్గురు మూడు బ్రహ్మ త్రిమూర్తుల్లాగా, బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా కలిసి ఈ మహోన్నత ప్రమాణ స్వీకారోత్సవాన్ని జరుపుకుంటున్న శుభ సందర్భంలో అందరికీ కూడా శుభాకాంక్షలు. జై భారత్ మాత.
అత్యంత ఉక్కు మనిషి అయినటువంటి వ్యక్తి, on track record, Rajiv Gandhi గారి రికార్డు బ్రేక్ చేసి ఈరోజు మూడోసారి ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారి పక్షాన తిరుగు చేసే విధంగా ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రమాణ స్వీకారోత్సవాన్ని ఇంత పెద్ద ఎత్తున, ఇంత ఘనంగా కుప్పం నడిబొడ్డున ఎన్డీఏ కూటమి సభ్యులైనటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని అనుబంధంలో పనిచేస్తున్న ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలన్నీ కూడా ప్రపంచం మొత్తం జనసేన పార్టీతో సహా ఈరోజు ప్రపంచం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం దృష్టిలో ఈ రోజు పడాలని చెప్పి పెద్ద గొప్ప పండుగ వాతావరణంలో ఇక్కడ జరుపుకుంటున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఒకసారి దయచేసి ప్రజలు ఆలోచన చేయండి. దేశంలోనే అత్యంత క్లిష్టమైనటువంటి జమ్మూ కాశ్మీర్ బిల్లు తీసుకొచ్చిన ప్రపంచ నాయకుడు, ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. రామ మందిర నిర్మాణంలో తీసుకొచ్చిన బిల్లులో ప్రధానమైన పాత్ర వహించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. త్రిపుల్ తలాక్ బిల్లు విషయంలో తీసుకొచ్చిన బలమైన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ప్రపంచంలో ఒకవేళ శక్తివంతమైన నాయకులు లిస్టు తీస్తే అందులో నరేంద్ర మోడీ గారి స్థానం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పండగ వాతావరణాన్ని ఈ ఎన్డీఏ కూటమి సభ్యులతో కలిసి జరుపుకోవడాన్ని మేమందరూ కూడా హర్షిస్తూ, అందరూ కూడా ఈ పండగ వాతావరణం ఇలాగే కంటిన్యూ చేస్తూ రాబోయే ఎన్నికల్లో కూడా ఇదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే గెలవాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నాను. జై భీమ్. ఎన్డీఏ కూటమి నాయకత్వం వర్ధిల్లాలి.